శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? అదృష్టం అంటే నేను చెప్తున్నటువంటి రాశులది. కోటి జన్మలెత్తినా కానీ ఇలాంటి అదృష్టం అనేది కూడా ఈ రాశులకు ఈ సంవత్సరం నుండి వీళ్ళకు మొదలు కాబోతుంది. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, ఎవరికైతే టైం వస్తుందో వాళ్ళకు ఆ టైంను సద్వినియోగపరచుకోండి. కొన్ని కొన్ని సంవత్సరాలు కొన్ని కొన్ని రాశులను అదృష్టవంతులను చేస్తుంది. వాటికున్నటువంటి నవనాయకుల ఫలితాలు కావచ్చు, ఆ సంవత్సరానికి ఉన్నటువంటి పవర్ కావచ్చు, ఆ తెలుగు నామ సంవత్సరం కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇప్పటి వరకు నేను కొన్ని లక్షలలో కరెక్షన్స్ ఇచ్చాను. చాలామంది ఇప్పటి వరకు వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోయాయండి. ఆ కష్టాలన్నీ వాళ్ళను వాళ్ళు దగ్గరగా, అంటే వాళ్ళు వాస్తవానికి ఏంటంటే వాళ్ళు నా మీద నమ్మకంతో నా దగ్గరకు వస్తున్నారు. నాకు చేతనైన సహాయం చేస్తున్నానండి. ఎందుకంటే నేను నిత్యం కూడా నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవస్థానానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను కోరుకునేదే మీ గురించి. మీరు బాగుపడిన తర్వాత మీరు నన్ను మర్చిపోరు. ఇంకా ఎంతోమంది కష్టకాలంలో నన్ను కలుస్తున్నారండి. నాకు ఇచ్చేటువంటి ఫీజు ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర పరిస్థితులు అనుకూలించక చాలా రకాలుగా ఇబ్బందులు పడి నెలల తరబడి కష్టపడి పైసా పైసా పోగు చేసి నాకు ఫీజు రూపంలో ఇస్తున్నారు. నాకు అర్థం కాదండి. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, అతనికి ఉన్న స్థితిగతులు నేను గవ్వలు వేయంగానే అర్థమైపోతుంది. ఇతనికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇతను ఏ పొజిషన్లో నన్ను అప్రోచ్ అయ్యాడు, మనం ఇతనికి ఎలాంటి సహాయం చేయాలి, తన బర్త్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి, తనకున్నటువంటి రాసుకున్నటువంటి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ దశ నడుస్తుంది, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసి నేను కరెక్షన్ అనేది కూడా ఇస్తాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మట్టిని ముట్టిన బంగారం అయ్యేటువంటి రాశులు ఉన్నాయి. మీరు వెనక్కి తగ్గని అవసరం లేదు, అసలు తగ్గేదే లేదు. తులారాశిలో పుట్టిన కన్యారాశి, వృషభ రాశి, కుంభరాశి, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు ఈ శని త్రయోదశి నుండి, అంటే ఈ నెల ఇరవై మూడో తారీఖు శని త్రయోదశి, ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ శని త్రయోదశి నుండి వీళ్ళకి అనుగ్రహం ఆ పరమేశ్వరుడు కలిగించబోతున్నాడు. ఇక వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధిస్తారండి, ఖచ్చితంగా సాధిస్తారు.
మీకు వీలైతే ఇప్పుడు నేను చెప్పేది ఈ నెల ఇరవై మూడో తారీఖున శని త్రయోదశి చేస్తున్నాను, అంటే శని హోమం తలపెట్టబోతున్నాను. ఈ శని హోమం వలన ఎంతో అభివృద్ధి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఎందుకంటే నవనాయకుల ఫలితాలలో కూడా మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా మనకు శనీశ్వరుడే ఉన్నాడు. ముప్పై సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇప్పుడు గనక మనం అతన్ని ఆహ్వానించకపోతే, పలకరించకపోతే మళ్ళీ ముప్పై సంవత్సరాలు మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. సాధ్యమైనంత వరకు మీరు మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి ఈ నెల ఇరవై మూడో తారీఖున వచ్చేటువంటి శని హోమంలో చేయించుకోవడానికి స్లాట్లు బుక్ చేసుకోండి, మంచి జరుగుతుందండి. ఏలినాడు శని నడుస్తున్నటువంటి మకర, కుంభ, మీన రాశుల వారు, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక, వృశ్చిక రాశుల వారికి ఇది ఒక అనుకూలమైనటువంటి మార్పుగా చెప్తున్నాను. తర్వాత ఈ సంవత్సరంలో తులారాశి వారు, కన్యారాశి వారు, వృషభ రాశి వారు, కుంభరాశి వారి పాత్ర వేరేనండి. వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఒక అఖండమైనటువంటి అఖండ కీర్తి, గౌరవ మర్యాద. వీరిని ఎవరు వీరిని ఎవరైతే తక్కువగా చూశారో వాళ్ళకు సమాధానం చెప్పే రోజులు వస్తాయి. ఒక వృద్ధ తల్లి వృద్ధ దంపతులు నా దగ్గరకు వచ్చి, మా దగ్గర మా మామయ్య గారికి డబ్బులు ఆ కాలంలో ఉన్నప్పుడు మేము జమీందారుల లాగా మేము బ్రతికే వాళ్ళం. ఎప్పుడు చూసినా కొబ్బరి తోటలు, మామిడి తోటలు, మాగాని పొలం పండించుకున్నాడు, బస్తాల కొద్దీ బియ్యం బస్తాలు ఇంట్లో వడ్లు సమకూర్చుకోవడం, ఎవరికైనా పెళ్ళి అవుతుందంటే కొన్ని సహాయం చేసేటువంటి ఈరోజు మేము ఇతరులను అడుక్కొని తినేటువంటి పరిస్థితులు వచ్చాయి. చాలా దారుణంగా ఉంది. నా కొడుకు నా వంశం గురించి చెప్తే ఎంతో ఆర్భాటంగా నేను చెప్పుకున్నాను, కానీ నాకు ఈరోజు పరిస్థితి చూస్తే దిక్కుతోచని పరిస్థితి. రాజుల్లాగా బ్రతికినటువంటి మేము మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటని ఆవిడ నాకు అడిగిందండి. నేను తాళపత్ర గ్రంథాలు, గవ్వలు మొత్తం కూడా నేను పరిశీలన చేస్తే వాళ్ళ జన్మ జాతకంలో ఏంటంటే మెయిన్గా సర్పాన్ని కొట్టి చంపాడు. అంటే ఈ రెండు కలిసినటువంటి సర్పాన్ని, అంటే ఆడామగ సర్పాన్ని రెండు కలుస్తుండగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రాంగణంలో కొట్టి చంపడు. సర్పదోషము, సర్ప శాపం చూపెడుతుంది వాళ్ళ వాళ్ళ వంశంలో. ఎప్పుడైనా ఈ జంట నాగులు కలిసినప్పుడు ఏమన్నా కొట్టి చంపారమ్మ పాములు అంటే, మేము చంపలేదు కానీ మా దగ్గర ఉన్నటువంటి పాలేర్లు చంపారని మా మామయ్య చెప్పేవాడు. దానివల్లనే ఆ వంశం అక్కడికి ఆగిపోయింది. వాళ్ళు దరిద్రులు అంటే అష్టదరిద్రులు అయిపోతారు, తినడానికి భిక్ష వెతుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
నేను అతనికి చెప్పాను, ఈ దోష పరిహారం నేను చేస్తాను, ఒక ఐదు పడగలు నేను చెప్పిన టైంలో మీరు పుట్టలో వేసిరండి, నేను ఇక్కడ అదే టైంలో కరెక్ట్గా నేను ఈ నాగ నాగ సర్ప దోషానికి నేను ఇక్కడ హోమం చేస్తాను, తప్పకుండా చేసిరండి అని చెప్పేస్తే నేను అది చేసినప్పుడు వాళ్ళకు మంచి జరిగి, వాళ్ళ అబ్బాయికి వివాహం జరిగి, అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చి వాళ్ళు అట్లా సెట్ అయిపోయారు. అంటే ఒకసారి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆ దోష ప్రభావం అక్కడి నుంచి తీసేసామంటే మనకు వచ్చేది వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు టైం పెట్టాను అబ్బాయికి. రెండు సంవత్సరాలలో నువ్వు కోటీశ్వరుని అవుతావా అని చెప్పాను. గురుగారు మీ ఆశీర్వాద ఆశీర్వాదం ఉంటే మేము తప్పకుండా అవుతామని చెప్పేసి నమస్కరించుకుని వెళ్ళిపోయారు. ఇక దగ్గరలో ఉంది, ఇంకొక వన్ ఇయర్ ఉంది. వన్ ఇయర్ క్రితం వచ్చారు, వన్ ఇయర్ ఉంది. ఇప్పటికే ఒక రేంజ్ దాటొచ్చు. ఇప్పుడు అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు. వివాహంగానే ఇద్దరు కలిసి అమెరికాకి వెళ్ళారు, అటు ఉద్యోగం చేస్తున్నారు. సంపాదించుకోవచ్చు అండి ఇలాంటివి మళ్ళీ సంపాదించ, ఎందుకంటే అక్కడ మీకు ఉన్నటువంటి సమస్యను నేను తీసేశాను కాబట్టి ప్రయోజనం ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా కూడా జరుగుతుందనే రండి. ఏది ఏ సమస్యలున్నా ఆ సమస్యకు నేను పరిష్కారం చూపెడతానని మాత్రమే రావండి. అధైర్యంతో అపనమ్మకంతో నా దగ్గరికి రాకండి. మనం ఎలా సంకల్పం చేసుకుంటే పైన ఉన్నటువంటి తదాస్తు దేవతలు అలానే సంకల్పం చేయిస్తారు. కాబట్టి మీరు పాజిటివ్గా ఉండండి. ఈ నెల ఇరవై మూడవ తారీఖున ప్రతి ఒక్కరు పన్నెండు రాసులలో జన్మించిన వారు శని త్రయోదశి అవుతుంది ఆ రోజు. ఇంత చక్కటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు ముప్పై సంవత్సరాలు రాదు రాదు. కుంభరాశిలోకి వచ్చాడు శనీశ్వరుడు, శని భగవానుడు. ఇక్కడ తప్పితే మళ్ళీ ముప్పై సంవత్సరాలు మనం వెయిట్ చేయాలి. శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మనకున్నటువంటి సమస్యలన్నీ పటాపంచలు అయిపోతాయి. తులారాశిలో పుట్టినా, కన్యారాశిలో పుట్టినా, వృషభ రాశిలో పుట్టినా, కుంభరాశిలో పుట్టినా, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారికి కోటి జన్మలు ఎత్తినా కానీ కలగని అదృష్టం వారికి ఇప్పుడు ఈ శని త్రయోదశి నుండి కలగబోతుంది. మీరు మహర్జాతకులా అయ్యారు. ఇంకా మీరు ఈ శని త్రయోదశి దగ్గరలో ఉంది కదా, ఇక మీరు ఆడిందే ఆట పాడిందే పాట. ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి, అంటే ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం మీ పేరుని రెండు వందల డెబ్బై డిగ్రీల కోణం నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మీ పేరును సరైన సంఖ్యాబలంలోకి మీరు మార్చుకుంటే ఇంకా మీకు జీవితంలో ఒక ఒకరు ఎవరైనా ఎవరిని కూడా నువ్వు చేయి చాచి ఇలా దేహి అని అడుక్కునే పరిస్థితులు రావండి. దానికి నేను గ్యారంటీగా ఉంటాను.
కాబట్టి జీవితం అనేది కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. మానవ జీవితమే అన్ని రకాలుగా అనుభవిస్తారు. ఒక మనిషి కొద్ది కొద్ది రోజుల క్రితం నవ్వుతూ కనిపిస్తాడు, మరి కొద్ది రోజుల తర్వాత బాధగా ఉంటాడు, మరి కొద్ది రోజులు దుఃఖాన్ని అనుభవ అంటే వ్యక్తపరుస్తూ ఉంటాడు, మళ్ళీ ఎమ్మడే సంతోషంగా మారుతుంటాడు, మళ్ళీ ఎమ్మడే ఆహాన్ని చూపెడుతూ ఉంటాడు. ఇలా మనిషి ఎప్పుడు ఒకేలా మాత్రం ఉండడు. వాళ్ళకు ఉన్నటువంటి కర్మలను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి సంస్కారాన్ని బట్టి అవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకే మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే మనం నిలకడగా ఉండాలి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నా దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, ఏ కోట్లు ఎప్పుడు నీ దగ్గరికి రావు. నువ్వు పోయేటప్పుడు ఎక్కడికి అవి నీ దగ్గరికి అసలు నిన్ను వదిలేసిపోతాయి. కాబట్టి ఉన్న రోజులు పది మందిలో మంచితనం అనేది కూడా మనం వ్యవహరిస్తూ, సంపాదిస్తూ, పది మందికి ఉపాధి కల్పిస్తూ, పది మందిలో మంచి కీర్తి గౌరవ మర్యాదలు అందుకుంటూ జీవనం కొనసాగిస్తే ఇటు మీ తరానికి, మీ ముందు తరానికి మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పినట్టు ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని మీ పేరులో ఉన్నటువంటి కరెక్షను రెండు వందల డెబ్బై నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మనం పేరును మార్చుకుంటున్నట్టయితే తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.